numerology లో ఏ ఏ సంఖ్యలు మంచి సంఖ్యలుగా మనం పరిగణించుకోవచ్చు, ఏ ఏ నెగిటివ్ సంఖ్యలుగా మనం పరిగణించుకోవచ్చు?
అయ్యో! నాకు తెలిసి అండి అన్నీ మంచి సంఖ్యలే.
ఓకే.
మనం ఏముంటాయి, మనం మొత్తం 9 ఉంటాయి. అంటే మన గ్రహాలు ఎన్ని ఉన్నాయో 9 గ్రహాలు. ఒకటి సూర్యుడు, 2 చంద్రుడు, 3 గురుడు, 4 రాహు, 5 బుధుడు, 6 శుక్రుడు, 7 కేతు, 8 శని, 9
రాహు.
9 కేతు.
ఓకే. ఓకే.
సో ఇవే ఉంటాయి. వీటి గ్రహాలను అనుసరించే మనకు జాతకం అంతా తిరుగుతూ ఉంటుంది. మనం వీటి గ్రహాలను అనుసరించే మనము numerology కరెక్షన్ ఇస్తాం. అంటే నేను numerology కరెక్షన్ ఇచ్చే కంటే కూడా వైబ్రేషన్స్ ఉండాలి పేరులో. ఇప్పుడంటే ఇప్పుడు కరెక్షన్స్ ఇవన్నీ వచ్చినాయండి. డిప్టీ నెంబర్ వచ్చింది, మన డేటా ప్రకారం ఇది ఈ నెంబర్ ఉండాలి, ఆ నెంబర్ ఉండాలి మనం చెప్తూ ఉన్నాం. ఇది కంటే కూడా ఆ జయప్రద, జయసుధ, సావిత్రి అంటే ఈ numerology ఉందా?
లేదు.
అప్పుడు సావిత్రి గారికి 20 సంవత్సరాలు శుక్రమహాదశ నడిచింది కాబట్టి ఆవిడ పెద్ద శుక్రుడు ఒక మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి పట్టిందల్లా బంగారం అయింది, మంచి స్టేజ్కి వెళ్ళిపోయింది.
ఓకే.
ఆ శుక్రమహాదశ అయిపోయినాక వేరే దశ వస్తుంటుంది. ఆ దశ వచ్చినప్పుడు ఉన్నది పోగొట్టుకుంటారు వాళ్ళు. ఎవరికైనా శుక్రమహాదశ బాగా ఇంట్లో నడుస్తుంది అనుకోండి, అంటే మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఇప్పుడు మీరు మీ భార్య ఇద్దరు పిల్లలు అనుకోండి, ఇంట్లో మీ బాబుకు కానీ మీ పాపకు కానీ శుక్రమహాదశ స్టార్ట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా నీ గ్రోత్ వచ్చేస్తుంది. ఆ చుట్టూ తిరుగుతూ ఉంటే శుక్రమహాదశ అంత మంచిగా ఉంటుంది.
ఓకే.
అంటే దాన్ని మనం వినియోగించుకోవటం రావాలి. ఎట్లా నాకు వస్తుంది కదా అని ఇప్పుడు మనం ఏమనంటే మనం సినిమాల వాళ్ళనే పాటిస్తాం కాబట్టి సావిత్రి గారిని చూస్తే బాగా సంపాదించారు, పోగొట్టుకున్నారు అంటే సంపాదించినప్పుడు సంపాదించారు ఆవిడ, కానీ సేవ్ చేసుకోవడం రాలేదని చెప్పాలి ఆవిడ.
అవును. అవును. ఓకే.
ఇంకోటి పక్కన ఉన్న అందరిని నమ్మటం, అదే మనం అన్ని వీడియో చూసి చెప్తున్నాం, మనం పర్సనల్గా ఆవిడ చూడలేదు కాబట్టి అందరు నమ్మేశారు, అందరికి ఇచ్చేసారు, అన్ని పోగొట్టుకున్నారు అంటే అది నీకు దేవుడు ఇచ్చిండు కానీ నువ్వు వినియోగించుకోలేదు.
ఓకే.